న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయము 15వ వచనంలో మరల దేవుడు ఆ విధంగా మాట్లాడితే 15వ వచనంలో ఏమంటే ఇజ్రాయేలీలు మరల మొరపెడుతున్నారట దేవునితో. అప్పుడు ఇజ్రాయేలీలు, మేము పాపము చేసి ఉన్నాము నీ దృష్టికి. ఇది ఇక్కడ ప్రభు మనసు కరిగిపోయిందట. ఏమని అడిగారు? నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయుము, దయచేసి నేడు మమ్మును రక్షించుమని. అసలు ఎంతగా ఏడ్చుంటారో కదా, ఎంతగా ఏడ్చుంటారో. ఏమని ఒకే ఒక్క మాట అడిగారు, ఈ నీకు ఏది అనుకూలమో, మమ్మల్ని చంపటం అనుకూలమా అంటే ఆ మాటలో అర్థం ఏంటంటే నీకేది ఇష్టమో అదే మా బ్రతుకులో, అదే మా జీవితంలో చేయండి. నీకేది ఇష్టమో అదే చేయండి ప్రభు నా జీవితంలో. అందుకే నేను కొంతమందికి అదే చెప్తుంటానమ్మా, మీరేం అడగకండి, దేవుని సన్నిధిలో గంటలు గంటలు ఒక్క మాట అడగండి. ఏమిటో తెలుసా? ఇదిగో నీకేది ఇష్టమో అది నా బ్రతుకులో చేయండి. నీకు ఏది న్యాయం అనిపిస్తుందో నా జీవితంలో ప్రభా, ఇదిగో ఈ కన్నీళ్ళలో ఉన్నాను, ఈ వేదనలో ఉన్నాను, ఈ శోధనలో ఉన్నా, ఈ అవమానముల మధ్యలో ఉన్నాను, ఈ పోరాటముల మధ్యలో ఉన్నా, ఇదిగో నేను అది చేయి ఇది చేయని అడగట్లేదు, కానీ ఏది చేయుట నీ దృష్టికి అనుకూలమో, ఏది న్యాయం అనిపిస్తుందో అదే నా బ్రతుకులో చేయండి. అది నాకు ఇష్టం కాకపోయినా పర్వాలేదు ప్రభా, ఏది నీకు న్యాయమో, ఏది నీకు అనుకూలమైనదో అదే నా బ్రతుకులో చేయి దయచేసి. అయ్యా ప్లీజ్ ప్రభువా, ప్లీజ్ నాన్న, ఒక్కసారి ప్రభువా నీకేది అనుకూలం అదే చేయి ప్రభువా అని ఎప్పుడైతే వారు విరిగి నలిగిన మనసుతో ఎప్పుడైతే ఆ విధంగా మొరపెట్టారో 16 వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, వారు ఆ విధంగా మొరపెడుతున్నట ఇజ్రాయేలీయులకు కలిగిన దురవస్థను ఏమండి పరిశుద్ధాత్ముడు చూచి సహింపలేకపోయాడు. ఏదో కోపంతో ఊరికట్లా పో పో నడిచి పో, ఎవరు నన్ను రమ్మనింది, సిగ్గు లేకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చేవారు నన్ను అని ఏడుస్తున్న వారి మొహములను చూచి ప్రభు హృదయమే కరిగిపోయి వారికి కలిగి ఉన్న దురవస్థను సహించలేకపోగా వారి కొరకు దేవుడు మరల న్యాయాధిపతులను పంపించి వారి శ్రమలో అన్నిటి నుంచి దేవుడు వారికి విజయమును కలుగజేశాడు. హల్లెలూయా. ఎవరి కొరకట ఇంత ప్రార్థన చేసిన తర్వాత యెఫ్తా అనబడిన పరాక్రమవంతుడైన బలశూరుణ్ణి దేవుడు వారి కొరకు దేవుడు నియమించాడట. స్తోత్ర. ఇలా ఏడ్చి చూడు ఒకసారి, ఇలా ఏడు, ప్రభు పాదాలు పట్టుకు ప్రభా చేస్తావా చేయవా అనే మాట పక్కన పెట్టి ఈ ఒక్క మాటతో, ఈ ఒక్క మాట చేయి, నీ ప్రార్థన జీవితమే మారిపోతుంది, నీ బతుకు దిశ దశ మార్చే మాట ఇది. Praise the Lord. నా జీవితంలో నేను రుచి చూసిన ఈ అనుభవాన్ని ఈ మాటతో, ఈ మాట హృదయపూర్వకంగా పలికి ఏమండి నా జీవితంలో నేను పొందిన మేలులు ఎన్నో ఉన్నాయి నా వ్యక్తిగత జీవితంలో. నీకేది అనుకూలమో అది నా పట్ల చేయి ప్రభువా. అడుగుతావా? ఓ మాట అడుగుతావా?